Hello guys, welcome to Akki Prashu. So నేనైతే మీకు ఈరోజు టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. సో మనకి ఎప్పుడైనా ఏదైనా కర్రీ తినాలనిపించకపోయినా చేసుకోవాలనిపించకపోయినా సో ఈ ప్రాసెస్లో టమాటా పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో టమాటా పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, నువ్వులు, 10 to 12 chillies, 5 to 6 tomatoes అనమాట. సో నేనైతే ఇక్కడ 5-6 టమాటోస్ తీసుకున్నాను. సో చిల్లీస్ అయితే ఇట్లా హాఫ్ హాఫ్ మనం కట్ చేసి పెట్టుకోవాలి. సో టమాటోస్ మరీ స్మాల్ సైజ్ కాకుండా మరీ బిగ్ సైజ్ కాకుండా మీడియం సైజ్లో నేను చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలన్నమాట టమాటోస్. అండ్ కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో కొత్తిమీరని అయితే ఇట్లా చిన్న చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట నేను చూపిస్తున్నట్టుగా. సో ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలన్నమాట. సో ప్యాన్ హీట్ అయిన తర్వాత మనమైతే పల్లీలు ఇంకా నువ్వులు తీసుకున్నాం కదా. సో ఫస్ట్ నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత పల్లీలు కూడా యాడ్ చేసుకొని, సో మరి హై ఫ్లేమ్లో కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇట్లా స్పూన్తో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. ఇట్లా డ్రై రోస్ట్ అయ్యే వరకు కూడా మనం ఇలా స్పూన్తో నువ్వులని పల్లీలని మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మనకి టమాటా పచ్చడికి థిక్నెస్ అనేది మనకి నువ్వులు పల్లీల నుంచే వస్తుందన్నమాట. సో మంచిగా డ్రై రోస్ట్ అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. సో మిక్సీ జార్లో నేను చూపిస్తున్నట్టుగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో మళ్ళీ అదే ప్యాన్లో ప్యాన్ హీట్ చేసుకొని మళ్ళీ 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ ఉన్నాయి కదా, చిల్లీస్ యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిల్లీస్ని కూడా ఒక 2-3 మినిట్స్ చిల్లీస్ని అయితే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో టమాటోస్ వేస్తే మళ్ళీ చిల్లీస్ సరిగ్గా ఫ్రై అవ్వవు కదా. సో టమాటోస్ వేయకముందుకే చిల్లీస్ ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం మీడియం సైజ్లో ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని మంచిగా రెండు మిక్స్ చేసుకోవాలన్నమాట. సో మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చింతపండును కూడా నేను ఇందులోనే యాడ్ చేసుకుంటున్నాను. సో చింతపండు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి దీన్ని. సో 2-3 మినిట్స్ తర్వాత క్యాప్ ఓపెన్ చేసి సో మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు, ఒక 2 స్పూన్స్ మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్, నేనైతే 2-3 స్పూన్స్ వేసుకున్నాను. మీకు టేస్ట్ తగ్గట్టుగా మీరు సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ యాడ్ చేసుకోము కదా. సో ఇప్పుడే కరెక్ట్గా యాడ్ చేసుకోండి సాల్ట్ని. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి స్పూన్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి.
సో మొత్తం ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ వరకు ఈ టమాటోస్ అయితే మనం కుక్ చేసుకోవాలన్నమాట. సో టమాటోస్ కుక్ చేసుకున్నప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే కుక్ చేసుకోవాలి. సో టమాటోస్ అనేది మరీ మొత్తం వాటర్ వచ్చే వరకు మనం ఉడకనివ్వద్దు అనమాట. సో జస్ట్ టమాటోస్ అనేది కొంచెం మెత్తగా ఉడికితే చాలు. సో మరీ మొత్తం వాటర్ వచ్చే వరకు చేస్తే లిక్విడ్ లిక్విడ్ అయిపోతుంది. సో జస్ట్ చూడండి, టమాటోస్ అనేవి జస్ట్ లైట్గా ఇట్లా తొక్క ఊడిపోయినట్టుగా ఉడికాయి అంతే కదా. సో ఇలా మెత్తగా అయ్యే వరకు మాత్రమే మనం ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే చాలు మీడియం ఫ్లేమ్లో. సో ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. సో ఫస్ట్ అయితే మనం పల్లీలు నువ్వులు డ్రై రోస్ట్ చేసుకొని అయితే మనం మిక్సీ జార్లోకి తీసుకున్నాం కదా. సో దాంట్లోకి టమాటోస్ కాకుండా ఓన్లీ చిల్లీస్, నేను చూపిస్తున్నట్టు ఓన్లీ చిల్లీస్ మాత్రమే ఈ మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో వేసుకొని నువ్వులు, పల్లీలు అండ్ ఈ చిల్లీస్ కలిపి మళ్ళీ ఒకసారి మీరు మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో చిల్లీస్ అనేవి మంచిగా గ్రైండ్ అయిన తర్వాత మనం టమాటోస్ అయితే వేసుకోవాలి. సో ఫస్ట్ అయితే చిల్లీస్ యాడ్ చేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టుకున్నాం కదా. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకోండి. మనం కుక్ చేసుకున్న టమాటోస్ యాడ్ చేసుకోండి. ఈ టమాటోస్ కూడా యాడ్ చేసుకుంటున్నారు కదా. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కలిపి నేను చూపిస్తున్నాను కదా ఇవన్నీ. సో ఇవన్నీ కలిపి మళ్ళీ ఒకసారి ఫైన్గా మిక్సీ చేసుకోండి. తర్వాత నేనైతే ఫస్ట్ కొత్తిమీర యాడ్ చేయడం మర్చిపోయాను. సో నేను మళ్ళీ కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మీరైతే ముందే యాడ్ చేసుకోండి కొత్తిమీర టమాటో వేసుకున్నప్పుడు. సో నేను మర్చిపోయాను కాబట్టి మళ్ళీ మిక్సీ చేసుకున్నాను. సో తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, మనకి పోపుకు కావాల్సిన జీలకర్ర, ఎండుమిర్చి అయితే మనం వేసుకోవాలి. సో కరివేపాకు కూడా వేసుకోండి. ప్రజెంట్ నా దగ్గర లేదు కాబట్టి నేనైతే ఓన్లీ జీలకర్ర అండ్ ఎండుమిర్చి వేసుకున్నాను. సో లాస్ట్కి దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట. సో పోపు రెడీ అయిపోయింది కదా. మనం ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసుకున్న ఈ టొమాటో ప్యూరీని మొత్తం కూడా మనం వేసుకోవాలన్నమాట. ప్యాన్లో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో అంతే, ఎంతో టేస్టీ అయినా చాలా ఈజీగా అండ్ ఫాస్ట్గా అయిపోయే టమాటో పచ్చడి రెడీ. సో ఈ టమాటో పచ్చడి మనకి ఎప్పుడు ఏ కర్రీ తినాలనిపించకపోయినా ఈ టమాటో పచ్చడి చేసుకొని కొంచెం రైస్ వేడివేడిగా ఉన్న రైస్లో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి. So guys, please like, share and subscribe my channel for more videos. Thank you for watching.